అందరికీ నమస్కారాలు. నేను మీ ఎమ్మెల్యేని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, 4 తూర్లు ఎమ్మెల్యే చేసినటువంటి వాడిని. ఉదయగిరిలో ఎవరికి ఆ క్రెడిట్ దొక్కల, అది నాకు దక్కింది చాలు. నన్ను జనరల్గా నియోజకవర్గంలో ప్రజలు మెచ్చుకుంటారు, కొంతమంది లీడర్లు మెచ్చుకుంటారు, కొంతమంది ఏదో 10 మంది లీడర్లకి నేను పడనందున కొంచెం ద్వేషిస్తుంటారు. నా చేత పనులు చేయించుకున్నారు, నేను వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టాను, అన్ని పద్ధతుల్లో వాళ్ళని పైకి తీసుకొచ్చాను. అయితే మరి ఎందుకు పడలేదో నాకు తెలియదు బా, అది ఎందుకు అట్లా చేసినారు. నేను నిన్న నన్ను ఎమ్మెల్యే చేశారు కదా మీరందరూ కలిసి ఉదయగిరి వాళ్ళు. నేను ఎమ్మెల్యే అయినా 3 ఏళ్లకు మొదలుపెట్టినాడయ్యా ముఖ్యమంత్రి కాడు ఉండేటటువంటి ఒక పెద్ద మనిషి. నన్ను మార్చాలని ఆయనకి దుర్బుద్ధి పుట్టింది. అంతా చోటా బోటా నాయకులందరినీ కూడా ఎంకరేజ్ చేశారు. ఏంది, ఈ టికెట్ చాకర్ రెడ్డికి లేదు, మార్చాలని. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి గారికి చెవులో చెప్పిండో కింద చెప్పిండో నాకు తెలియదు. ఆయన ఏమన్నాడంటే, నీకు నేను 4-5 తూర్లు అడిగినా, ఈ దఫా నాకు ఇవయ్యా, ఈ ఒక్క తూరి నేను ఎమ్మెల్యేని అవుతాను, నాకు చాలా ఆయన నువ్వు ఇచ్చినా నాకు వద్దన్నాను. ఆయన ఏం చేసిండు, 5 తూర్లు అడిగినా కానీ మొఖాన ఎంగిలూసినట్టే చెప్పిండు, అయ్యా నీకు టికెట్ లేదు, నీ ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇస్తావు, ఎందుకు వచ్చింది దుర్బుద్ధి అని అడిగినాను. నేను రాజశేఖర్ రెడ్డి గారికి మంచి శిష్యుడినే. నేను రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ ఉండేటటువంటి వ్యక్తిని. నాకు 4 తూర్లు వాళ్ళ నాయన ఇద్దరు 2 తూర్లు, వాళ్ళ ఫాదర్ 2 తూర్లు ఇచ్చాడు టికెట్, ఈయన 2 తూర్లు ఇచ్చాడు. నిన్న మటుకు ఆయన్ని ముఖ్యమంత్రిని చేసినాం కదా, ఆడ పదవి కూడా వదులుకొని కాంగ్రెస్ గవర్నమెంట్నే వదులుకొని ఈ గురుడికి మనం మద్దతు ఇచ్చి సహాయ సహకారాలు అందించాం. అది నా తప్పు. నేను ఆ రోజే చెప్పినాను రాజమోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈ గురుడు మంచోడు కాదంట, కడపోళ్ళు అంతా చెప్తున్నారు, ఇతనికి నేను చేయనయ్యా, నన్ను ఆడికి లాగబాకయ్యా, నేను గవర్నమెంట్లో ఉంటే ఏదన్నా నియోజకవర్గానికి మంచో చెడో చేస్తాను, నన్ను వదిలిపెట్టండి అయ్యా, గవర్నమెంట్లో ఉంటానని చెప్పిన. రామనారాయణ గారు ఉన్నారు కదా గవర్నమెంట్లో, ఆయన ఉన్న తర్వాత చాలా పనులు కూడా ఆడ ఆడ జరిగినాయి కదా. అట్లే నేను అంతకన్నా నాకు చెప్పినాడు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి, అన్నా నీ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తామని. నన్ను అట్ట వదిలిపెట్టినా అట్టా వదిలిపెట్టలా. రాజమోహన్ రెడ్డి గారు నన్ను అట్టా వదిలిపెట్టలా, ఈయనకాడుండి ఇట్టా గబ్బు పట్టించినాడు. ఈయన 3 ఏళ్లది 2 ఏళ్ల ముందే ఎత్తుకున్నాడు నా మీద వద్దు వద్దని. ఆయన సజ్జలదా, సజ్జలో రాగులో రా, ఆయన పేరేంది సజ్జల, సజ్జల ఆయన సజ్జల ఆయన ఉండి ఏదో చెప్పాడంట, ఆమె రాగులు ఆయనకి వద్దని చెప్పిండంట. ఆ సజ్జలు రాగులు కలిసి నన్ను వద్దు లేకుండా చేశారు. పర్వాలా, నాకు కూడా 4 తూర్లు ఎమ్మెల్యే చేశాను, అక్కర్లేదులే అనిపించింది. ఇది చాలా వెనుకబడిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని గురించి ఇన్ని కాగితాలు ఇచ్చిన, వింజమూరికి మంచినీళ్ళు రా మామ అని ఎన్ని కాగితాలు ఇచ్చినాను. నా మీద ఏమో ఇక్కడ తగులుకున్నారు చిన్న చిన్న లీడర్లు, మంచినీళ్ళు తేలేదు, మంచినీళ్ళు తేలేదు. ముఖ్యమంత్రి మంచోడైతే కదా మంచినీళ్ళు వచ్చేది. నేను ఎన్ని తూర్లు కాగితాలు ఇచ్చినా మంచినీళ్ళు ఇవ్వయా స్వామి అని చాలా తూర్లు, నిజంగా నేను గుండె మీద చెయ్యేసుకొని చెప్తున్నాను, చాలా తూర్లు ఇచ్చాను. దీన్ని మున్సిపాలిటీ చేయమని, మంచినీళ్ళు ఇవ్వమని వింజమూరు, అది వింజమూరు తెలియగల వాళ్ళు ఉండేది, టీచర్లు ఉండే ప్లేసు, అంతా రైతులు ఉండే ఊరు అది, ఆకు తోటల్లో నలిగిపోయేటటువంటి ప్రజలు ఉండేటటువంటి ఊరది. ఆ ఊరికి సహాయం చేయాలయ్యా, నేను ఎమ్మెల్యేగా ఇది చేయాలయ్యా, ఇది చేయమంటే ఆయన చేయకుండా ఈ మంచినీళ్ళు ఒక ఆయన నేను తెస్తున్నాను మంచినీళ్ళు అంటాడు, ఒక ఆయన ఏమి తెచ్చేదిరా ఉత్త మాటలు. ట్రై చేశాను, ఆ అప్ప లేదు. ఒక పర్యాయం ఈ మంచినీళ్ళ కొరకు ఒక మీటింగ్ పెట్టించాను ముఖ్యమంత్రి దగ్గర, ఐఏఎస్ ఆఫీసర్లు, ఆయన కాడ ఒక ఆయన ధనుంజయ రెడ్డి అని ఒక ఆయన ఐఏఎస్ ఆయన ఉన్నాడు. ఆయనకి ఇంతంత పొడుగు కొమ్ములు వచ్చి ఉంటాయి ఒక్కొక్క పక్క. ఆగునుడు ఏదో పుల్లేసినాడు, డబ్బులు లేవంతని. ఉదయగిరిని టూరిజం డెవలప్ చేద్దామయ్యా అని అడిగినాను, దానికి డబ్బులు లేవన్నారు.
ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని రోడ్లన్నీ వేయించాను వీలైనంత వరకు, చేతైనంత వరకు. ఈ రోడ్లు కూడా అన్ని కూడా ప్రపోజల్స్ అప్పుడు పెట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రపోజల్స్ కూడా మంచి ప్రపోజల్స్ జరుగుతున్నాయి. మన నియోజకవర్గం బాగుపడుతుంది. నా గ్రాఫ్ పెరగలేదంట జగన్మోహన్ రెడ్డి గారికి, నా గ్రాఫ్ పెరగలేదని నాకు టికెట్ తీయలేదంట. నా గ్రాఫ్ ఏంది పెరిగేది? మీరంతా ఇంత పలాడతా ఉంటే నా కొరకే నా గ్రాఫ్ పెరిగేది ఏందయ్యా? నా గ్రాఫ్ పెరిగేది ఏంది నాది? ఆయన గ్రాఫ్ పెరిగిందట. నువ్వేమో ఉన్న ఇసుకలో డబ్బులు కొట్టేస్తివి, సారాయిలో డబ్బులు కొట్టేస్తివి, అభివృద్ధిని నోచుకోపాయా, బట్టలు నొక్కుతా కూర్చుంటివి. ఏమయ్యా, బటన్ల వల్ల నష్టపోయిన రాష్ట్రం, బటన్ల వల్ల నష్టపోయినటువంటి రాష్ట్రం భారతదేశంలో ఏదంటే ఆంధ్రప్రదేశ్. నొక్కి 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 నాశనం చేశాడు రాష్ట్రాన్ని. రాష్ట్రం కథ అయిపోయింది, అభివృద్ధి శూన్యం, ఇండస్ట్రీస్ రాలా, ఏ అభివృద్ధి కాలా, నాశనం అయిపోయింది. వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు తీసుకొచ్చి వదులుతాను ఉదయగిరిలో అన్నాడు, అన్ని చుక్క కూడా ఇలా. వెలుగొండ టన్నల్స్ ఓపెన్ ఎట్ట చేయాలయా? ట్యాంకర్లతో నీళ్లు తీసుకుపోయి పోసి ఓపెన్ చేస్తారా? ఏం చిన్నదాదే వెలుగొండ అదే చిన్నదట. ఎందుకయ్యా ప్రజల్ని మోసం చేయటం, రైతుల్ని మోసం చేయటం? ట్యాంకర్లు 10 ట్యాంకర్లు తీసుకుపోయి ఆ టన్నెల ముందు నువ్వు నీళ్లు పోసి రిబ్బన్ కట్ చేసిండ్రు. ఏంది మోసం? ప్రతిదీ మోసమేనా? నువ్వు అందరి వాళ్ళ చిన్న ఆయన ఎంత మంచోడే వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి బంగారు మహానుభావుడు. ఆయన ఎట్టపోయినాడో పోయినాడు. ఇట్లాంటి పనులు చేసేవాళ్ళు మనకు ముఖ్యమంత్రులా? ఇట్లాంటి పనులు చేసేవాళ్ళు మనకు ముఖ్యమంత్రులు అంటే ఏందయ్యా? మీరంతా ఏందిరా మామూలు గమ్ముగా ఉంటారా? చెప్పండి, మీరు గమ్ముగా ఉంటారు ఏంది? అది కాదయ్యా, మనము రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలా, ప్రజలు బాగుండాలా, చల్లగా ప్రజలు విచ్చలవిడిగా తిరగాల, అందరూ చదువుకోవాలా. ఉచ్చ కూతలు చెప్పే అబద్ధాలు చెప్తే అట్టయ్యా? పచ్చి అబద్ధాలు చెప్తారండి, పచ్చి అబద్ధాలు, ఒక్కటే నిజం ఉండదు. ఒరే మామలారా, మీరేమన్నా మళ్ళా నమ్మతారేమో, నమ్మద్దు స్వాములారా, మీకు దండం పెడతా, మీరు ఏ నమ్మద్దు. ఈ తూరి ఈ పర్యాయం తెలుగుదేశం గవర్నమెంట్ ఖాయం రావటం.
అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సురేష్ కూడా ఏదో క్యాస్ట్ బాగానే ఉంది అని మంచి పిల్లోడు వచ్చాడు, ఈ తూరి మనం ఎట్టయినా గెలిపిస్తారు. గెలిపియాలా తెలుగుదేశాన్ని మనం గెలిపియాలా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? మన పేద ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలా? మీరందరూ కూడా చదువుకున్న బిడ్డలకి ఉద్యోగాలు చేయాలా? ఒక్కడు ఉద్యోగంలో లేడు. అయ్యోర్లు ఎత్తిపోయినారో, టీచర్లు ఎత్తిపోయినారో, మిగతా వాళ్ళందరూ ఉద్యోగస్తులందరూ ఎత్తిపోయినారో, అందరూ మొత్తుకుంటున్నారు. ఒక్క ఉద్యోగస్తులు ఒక్క ఓటు కూడా వేయరనుకోండి, ఖచ్చితంగా సైకిల్ మీద వేస్తారు. ఈరోజు బీజేపీ, జనసేన మూడు పార్టీల కలయిక ఇది. మూడు కూడా అద్భుతమైన పార్టీలు. ఈ మూడు కలవటానికి కారణం ఏంటంటే, ఒరే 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 రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఇతను తెలిసి తెలియకుండా పరిపాలన చేస్తున్నాడు, ఇలాంటి పరిపాలన చేస్తే నాశనం అయిపోతుంది రాష్ట్రం. కమ్యూనిస్టులతో సహా ఇతన్ని మెచ్చుకోవటమే లేదు. ఇతను కాని ఉంటే రాష్ట్రం చాలా నష్టపోతుంది, చదువుకున్న బిడ్డలు చాలా నష్టపోతారు. అందుకని ఈయన్ని ఖచ్చితంగా మార్పు కోరుకోవాలనే ఉద్దేశంతో ఈ ముగ్గురు కూడా ఒకటయ్యారు. అందరూ కూడా ఇతన్ని ఎలాగైనా దించాలని కమ్యూనిస్టులు కూడా అనుకుంటున్నారు. దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓటేయాలా? మూడు పార్టీలు కలిసిన మన ప్రభాకర్ రెడ్డి ఎంపీకి ఓటేయాలా? ప్రభాకర్ రెడ్డి గారు మంచివారు, ఆయన ఎర్రిపోగల ఆయన ప్రభాకర్ రెడ్డి ఏం చెప్తే అది వింటాడు పాపం. ఆయన మనం ఎంపీ చేసుకుంటే మనకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోగలము, చేస్తాము, ఎమ్మడబడతాము. ఇప్పుడే విజయరామరెడ్డి గారు చెప్పారు, నేను శేఖరు అన్ని విధాలు కష్టపడతాము ఇక్కడ అభివృద్ధికని. మేమందరం కూడా బొల్లినేని రామారావు వస్తాడు, అందరూ వస్తారు మనకి. ఎవ్వరు కూడా ఏమనుకోబడలే. రామారావు గారు కూడా ఈ ప్రాంతానికి చెందినవాడు కాబట్టి, ఈ ప్రాంతం అభివృద్ధిని కోరుకునేవాడు కాబట్టి మేము ముగ్గురము అందరము కూడా కలిసి ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి మేము కూడా ఒకవేళ మాజీలమైన మా ప్రయత్నం మేము చేస్తాం. మాకు అంత ఎంతో తెలిసిన వాళ్ళు ఉంటారు, అందుకని చేద్దాం. మేము సురేష్కి మంచి సపోర్ట్ ఇస్తాం. ఏమయ్యా సురేష్, ఈ పని చేయవాయా, ఈ పని చేయవాయా, గబ్బు పనులు చేయకుండా మంచి పనులు చేయవాయా అని చెప్తాం. అందుకని సురేష్ కూడా మంచి కుర్రోడు. మీరందరూ కూడా ఓట్లేసి సైకిల్ గుర్తు మీద గుమ్మని గుద్దాల.
గుద్ది సురేష్ని గెలిపించండి. మన మర్యాదలు కూడా నిలుస్తాయి. దయచేసి మీరందరూ కూడా మరి చెప్పుడు మాటలు వినబాకండి. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసి పెట్టుకోండి, ఏం పర్వాలా, ఎవరిచ్చినా డబ్బులు తీసి పెట్టుకోండి. సైకిల్ గుర్తు మీద ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నాడు. లోకేష్ గారు కూడా గట్టి పిల్లోడు వచ్చాడు మనకి. చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు గట్టి పిల్లోడు అయినాడు. సబ్జెక్ట్ ఉంది పిల్లోడు కాడ. పిల్లోడు అది వరక ఆమె సినిమా యాక్టరు, ఎవరు ఆ యాక్టరు? రోజా. ఆడున్నప్పుడేమో రాజశేఖర రెడ్డి గారిని తిట్టింది. ఈడున్నప్పుడేమో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు గారిని తిడుతుంది. ఏం పెద్ద మనిషి అండి ఆ పెద్ద మనిషి? ఆమె లోకేష్ గారిని కూడా ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నది. ఆమెకి ఇప్పుడు బాగా తగులుతున్నాయి లోకేష్ గారు మాట్లాడే మాటలు. లోకేష్ గారు గట్టోడు అనేది తేలిపోయింది. ఒరే భవిష్యత్తులో లోకేష్ ఉపయోగపడతారు అనేది కూడా ప్రజలందరూ తెలుసుకున్నారు. చంద్రబాబు గారు నాయుడు ఖచ్చితంగా లోకేష్ని కూడా ఉపయోగపడే కార్యక్రమాల్లోనే మరి ముందు ముంచి లేవనెత్తుతున్నాడు. ఖచ్చితంగా ఆ అబ్బాయి కూడా మనకు ఉపయోగపడే లీడర్గా, ప్రజాప్రతినిధిగా మరి డెవలప్ చేస్తాడు. మన రాష్ట్రానికి ఉపయోగపడేటటువంటి కుర్రోడుగా తయారవుతాడు. ఈ దఫా మనం ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన బాగు ఓగులన్నీ ఉన్నాయి. ఇవన్నీ పూర్తి చేయాలా, వెలుగొండ పూర్తి చేయాలా, వింజమూరుకు మంచినీళ్ళు తీసుకురావాలా. వింజమూరులో రోడ్లు చాలా ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది మంచి పట్టణం, మన నియోజకవర్గాలలో ఉండే మంచి పట్టణం ఇదే, ఇంకేది లేదు, ఇదే. మిగతా చోట పోతాయి. ఉదయగిరి 12 వంకలు తిరిగి ఉంటుంది. అభివృద్ధి చేసేదానికి డ్రైనేజీ ఇవన్నీ చేసేదానికి లేదు. మన హెడ్ క్వార్టర్ ఉదయగిరి నియోజకవర్గం, అంతేగాని వింజమూరు మంచి పట్టణం. ఇది రాబోయే రోజుల్లో ఒక నియోజకవర్గం కూడా కాబోతుంది. రాబోయే రోజుల్లో వింజమూరు కూడా ఒక నియోజకవర్గం అవుతుంది. మీరు ఎన్ని గుర్తుపెట్టుకొని మంచి వాళ్ళకి సైకిల్ గుర్తుకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసినటువంటి పార్టీ మనకు సెంట్రల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు నిధులు తీసుకొస్తారు. కేంద్ర నిధులు కూడా బీజేపీని అడిగి తీసుకొచ్చి మళ్ళా మోడీ గారే ప్రధానమంత్రి కాబోయేది తప్పకుండా.
సెంట్రల్ నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. నేను మరొక తూరి ఉద్యోగస్తులందరికీ కూడా నమస్కరించి చెప్తున్నాను, తెలుగుదేశాన్ని, బీజేపీని, జనసేనని బ్రతికించండి, రాష్ట్రాన్ని బ్రతికించండి, మన రాష్ట్రం ఇబ్బంది పడకుండా చూడండి. ఇలాంటి వాళ్ళు మళ్ళా ముఖ్యమంత్రులు అయితే మేమందరం కూడా హైదరాబాదు, బెంగళూరు వెళ్ళిపోవాలా, లేకపోతే తట్టుకోలేం. అమ్మో రామచంద్ర కుయ్యన్న కయ్యన్న అదే కాదయ్యా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. నేను మొన్న ఏదో పార్టీకి అవతల పార్టీకి ఓటేసినానని, ఆ పార్టీ ఇది మారినానని రాగానే పెద్ద మనుషులు కొంతమంది నా ఫోటో మీద ఏదోదో చెప్పులు తీసుకొని చాటలు తీసుకొని కొట్టినరు. వాళ్ళు కొట్టిన వాళ్ళు ఒకళ్ళిద్దరే, కొట్టినోళ్ళే పెద్ద మగోళ్ళేం కాదు, కొట్టినోళ్ళు ఒకళ్ళిద్దరే కొట్టినారు. సరే కొట్టినరు, మీరు కొట్టినోళ్ళు మళ్ళా ఇప్పుడు ఈడికి వచ్చినారు ఆడికి పోయినారు, ఈడికి వచ్చినారు ఆడికి పోయినారు. ఇలాంటి వాల్యూస్ ఉండాలి ఎవరికైనా, ఏ పని చేసినా విలువలు ఉండాలి. ఇప్పుడు నేను తెలుగుదేశాలలో వచ్చినాను, నన్ను ఇంక ఎవరు పిలిచినా పోనే, ఎవరేమి ఇచ్చినా నేను పోనే. నాకు మొన్న నేను ఓటేసినాను అన్నారు కదా, నేను ఓటేస్తే నాకు క్యాష్ తీసుకున్నానన్నారు. రాండి మహానుభావులారా, మహారాజులారా, మీ దగ్గర ఎవరైనా నేను డబ్బు తీసుకున్నాను అని చెప్పినటువంటి పెద్ద మనుషులు కాణిపాకమైనా పోదాం, మహానుభావుడు శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికైనా పోదాం, నేను రూపాయి తాకలేదు అని నేను ప్రమాణం చేస్తా. మీరు తీసుకున్నారని ఎవరన్నా ఏమో కూడా అన్న చేస్తారా? మరి మా అట్టా కాకపోయా ఇట్టా కాకపోయా నన్ను ఎందుకయ్యా అబాసు పాలు చేయటము, నన్ను తూర్పాన్ని ఎత్తిపా ఇది చేయటము? మా శాంతం ఉంది, ఆమె తప్పు చేసిందే? ఆమె తప్పు చేసిందా? ఆమె ఇదిగో ఆమె ఎంఎస్సి బీడీ చదువుకున్నది, నా మంచి చెడ్డ నా ఆరోగ్యాన్ని నన్ను బ్రతికిచ్చిందయ్యా, నన్ను బ్రతికిచ్చింది ఆమె. నాకు 3 స్టంట్లు వేశారు, కరోనా వచ్చింది, హాస్పిటల్లో నేను బిడ్డ అందరం కూడా ముగ్గురం పోతే పోతామని కలుసుకొని పడుకున్నామయ్యా. కరోనా తగులుకుంటే దూరంలో కదా, కరోనా గుండె మార్పుడు, కరోనా నన్ను ఏం చేయలా. ఒడే స్వామి ఉండు ఇంకా కొద్ది రోజులు, నువ్వు అవసరము ఉదయగిరికి కూడా అని చెప్పి నన్ను దేవుడు బ్రతికిచ్చాడు. మీరందరూ కూడా ఈ ప్రాంతానికి సరైన పద్ధతిలో అభివృద్ధి చేసే పద్ధతిలో మనం ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే కొట్లాడతాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి విజయరామిరెడ్డి ఒక ఎమ్మెల్యే మాజీ, నేను ఒక మాజీ ఎమ్మెల్యేని, ఆయన బొల్లినేని రామారావు ఒక ఎమ్మెల్యే, ముగ్గురు తగులుకుంటాం, అయ్యా మా దానికి మాకు అది కావాలి ఇది కావాలి అని. దాంతోపాటు అసలు ఎమ్మెల్యే సురేష్, అందరం తగులుకుంటాం, నలుగురు తగులుకుంటాం. అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి చేసేదానికి పాటుపడతాం, సహకరిస్తారు అందరూ. ఆయన కూడా ముఖ్యమంత్రిగా మనకి సహాయ సహకారాలు అందిస్తారు. మన ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అన్ని శాఖల పరంగా డెవలప్ చేసుకుంటాం, తప్పకుండా చేసుకుంటాం. అన్ని శాఖల పరంగా. ఇళ్ళు అన్నాడు, 31 లక్ష ఇల్లు, 1 లక్ష ఒక్క డీలరయ్యా మొత్తుకొని దత్తా ఉంటారు ఆ ఇల్లు తీసుకున్న వాళ్ళంతా. నా ఇళ్ల పల్లి లెవెల్ చేసిన వాళ్ళంతా డబ్బులు రాలా, పనులు చేసిన వాళ్ళందరికీ బిల్లులు రాలా. బీభత్సంగా ఉంది రాష్ట్రం. ఎందుకయ్యా బట్టలు నొక్కి నొక్కి ఎంత బట్టలు నొక్కినావో ఏం పాడో, దానిలో నువ్వెంత నొక్కినావో తెలియకపోయా. ఆ బట్టలు నొక్కింది 10 పైసలే. ఇప్పుడే చంద్రబాబు గారు చెప్తారు, నువ్వు నొక్కింది వందలు. ఆ ఏడించి వచ్చాయి బీదోళ్ళకి అప్పుడు సహాయం చేసినట్టేనా? ఈ స్వాములారా పేదోళ్ళారా నమ్మబాకన్నా స్వామి అట్టయిన అబద్ధాలు. మీకు దండం పెడతారా మామూలారా, మీకు మీరు అట్లా నమ్మబాకండి. మీకే చేతి 5 రూపాయలు, ఆయన కొట్టేది 5 లక్షలు. గుర్తుపెట్టుకోండి, అన్ని అబద్ధపు కథలు, మిమ్మల్ని మోసం చేయడానికి తయారైనాడు. చదువుకున్న వాళ్ళ కూడా చాలా మార్పు వచ్చింది, అర్థమై ఉంది. అందరూ కూడా ఓ మార్పు రాకపోతే రాష్ట్రం నాశనం అయిపోతుందని ఏ ఇంట్లో చిన్న ఇంట్లో కూడా చదువుకున్న బిడ్డకి అన్నీ తెలుసు. వాళ్ళని అడగండి, మీ బిడ్డల్ని అడగండి, రాష్ట్రం ఎంతవరకు అభివృద్ధి అయిందో, ఎంతవరకు డెవలప్ అయిందో అనేది చెప్తారు. దయచేసి అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించవలసిన ప్రార్థిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.